రాజ్యాంగంలో కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ప్రజాప్రాతినిధ్య వ్యవస్థ, మీడియా వ్యవస్థ పడతాయి. ఒకవేళ మీడియా వ్యవస్థలో ఏదైనా లోపాలు ఉంటే కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉంది, వాళ్ళకి పంపొచ్చు, వాళ్ళు నోటీసులు ఇస్తారు.
పబ్లిక్ లైబ్రరీలో ఉన్నాను సార్, మీటింగ్ అవుతుంది.
నాకు అధికారం ఉంది కదా అని ఇవన్నీ ఏ అంగాలకు ఆ అంగాలు సమన్వయంతో పనిచేసుకోవాల్సినటువంటి కార్యనిర్వాహక వ్యవస్థ అవ్వచ్చు, లేదు న్యాయ వ్యవస్థ అవ్వచ్చు, ప్రజాప్రాతినిధ్య వ్యవస్థ, మీడియా వ్యవస్థ. అలా కాకుండా నాకు అధికారం ఉంది కదా అని ఈరోజు ఆర్టీఓ స్థాయి అధికారి ఓ పత్రికకి, పత్రికా సంపాదకులకి నోటీస్ ఇవ్వడం అనేది చాలా దారుణమైన అంశం. మేమైతే జర్నలిస్టు యూనియన్గా ఇప్పుడే మా ఏపీడబ్ల్యూజే నాయకులతో, ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ నాయకులతో, జాప్ నాయకులతో కూడా మాట్లాడాను. అన్కండిషనల్గా, బేషరతుగా నలభై ఎనిమిది గంటల్లో ఆమె ఇచ్చిన నోటీసుని విత్డ్రా చేసుకుంటే ఆమెకు మంచిది. లేదు కార్యనిర్వాహక వ్యవస్థలో ఉన్న మిగతా అధికారులన్నా ఆమెకు పిలిచి ఇది సరికాదని సరిదిద్దే ప్రయత్నం చేయాలి. లేదంటే ఉద్యమాన్ని ఈ ప్రజా సంఘాలతో కలిపి జర్నలిస్టు సంఘాలు మరింత ఉధృతం చేసి లాస్ట్కి ప్రశాంతంగా ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో మీడియా వ్యవస్థకి, కార్యనిర్వాహక వ్యవస్థకి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి తీసుకురావద్దని చెప్పి మళ్ళీ చెప్తున్నాను. ఇది సున్నితమైన అంశ. అధికారులు తక్షణం ఫార్టీ ఎయిట్ అవర్స్లో రమణమూర్తి గారికి ఇచ్చినటువంటి నోటీస్ని బేషరతుగా విత్డ్రా చేయాలి, లేకపోతే ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.